మనం మామూలుగా సాధారణంగా ఇప్పుడు మిర్చి, టమాటో, వంకాయ, వంగ ఇట్లాంటి మొక్కలు నాటాలంటే చాలా కష్టం. అంటే ఒక ఎకరానికి వచ్చేసి సుమారు ఒక ఎనిమిది వేలు పదివేల మొక్కలు నాటాల్సిన అవసరం ఉంటుంది. కనీసం రెండు మూడు వేల మొక్కలైనా కానీ మనం ఒక ఎకరానికి నాటాలంటే ఒక ఐదుగురు కూలోళ్ళు, నలుగురు కూలోళ్ళు అవసరం పడతారు. వాళ్ళు ప్రతి మొక్కను సాధారణ పద్ధతిలో అయితే మామూలుగా ఇప్పుడు ఇది టమాటా మొక్క లేదా మిర్చి మొక్క అనుకుందాం. సో ఈ మొక్కను నాటాలంటే ప్రతిసారి ఇట్లా పొలంలో మనము ఆ నేల మీద వంగి ఈ విధంగా మనం చేసుకుంటూ ఒక్కొక్క మొక్కను ఈ విధంగా మాన్యువల్గా నాటుతాం. సో మాన్యువల్గా నాటినప్పుడు ప్రతిసారి మనం బెండ్ అయ్యి వంగి నువ్వు నాటాలంటే చాలా కష్టంతో కూడుకున్నది. సో దానికి ఒక చిన్న పరిష్కారంగా ఒక రైతు విశ్వనాథ రాజు, మహబూబ్ నగర్ పాత జిల్లా మహబూబ్ నగర్లో ఉండే వ్యక్తి ఈ యొక్క చిన్న Easy Planter అనే ఒక చిన్న పరికరాన్ని తయారు చేసింది. ఈ టూల్ చాలా సింపుల్గా ఉండదు చూడ్డానికి, దీని ఖర్చు కానీ దీనికి వాడే విధానం కానీ చాలా సులభంగా ఉంటుంది. ఈ చిన్న పరికరం ఇది స్టెయిన్లెస్ స్టీల్తో చేయడం వల్ల ఇది దాదాపు కొన్ని సంవత్సరాలైనా తుప్పు పట్టకుండా ఉంటుంది. ఇది సాధారణంగా చిన్న పరికరము, దీంట్లో పెద్ద మెకానిజం పెద్దగా ఏముండదు. అంటే ఇది easy to understand, easy to operate, ఎవరికైనా ఉపయోగించే విధానం చాలా సులభంగా ఉంటుంది. మనం ఇప్పుడు ఈ యొక్క చిన్న పరికరంతో మొక్క ఎట్లా నాటాలో నేను మీకు ఆ మొక్క నాటి చూపిస్తాను. ఇది సాధారణంగా మిర్చి, టమాటా మొక్క మనం అనుకుందాం. ఇది మామూలుగా మాన్యువల్ పద్ధతి నాటేది మనం ఇందాక చూసినాం. ఇప్పుడు ఈ పరికరంతో, ఈ చిన్న పరికరంతో ఈ మొక్క ఎట్లా నాటుతాం మనం చూద్దాం. ఇప్పుడు ఇది ఇది ఈ విధంగా మామూలుగా మామూలుగా ఇట్లా ఈ ఈ పొలంలో ఇట్లా వేస్తాము. ఈ మొక్కను దీంట్లో డ్రాప్ చేసినాం. ఇది Easy Planter అంటారు దీనికి పేరు. ఈ విధంగా మనం మొక్క నాటుతాం. చూడండి ఎంత నీట్గా మొక్క వెళ్ళి కూర్చుందో మన భూమిలో. మరొకసారి నేను మీకు ఈ మొక్క వేసే విధానాన్ని చూపిస్తా. చాలా సులభంగా దీంతో ఖర్చు లేకుండా ఇట్లాంటి చిన్న పరికరం ఉన్నట్లయితే రైతుకు దాదాపు కూలీల సమస్య తగ్గుతుంది. కూలీల సమస్యతో పాటు సమయం ఆదా అవుతుంది, శారీరకంగా శ్రమ తగ్గుతుంది. మరొకసారి నేను ఇప్పుడు ఈ మొక్కను మీకు నాటి చూపిస్తాను. ఈ ప్లాంటర్ మనం ఈ విధంగా పొలంలో భూమిలో ఇలా వేస్తాం. వేసి ఈ మొక్కను మనం ఈ విధంగా దీంట్లో డ్రాప్ చేస్తాం. డ్రాప్ చేసి ఇక్కడ దీన్ని నొక్కి మనం ఇట్లా తీసినప్పుడు ఆటోమేటిక్గా మొక్క మనకి వెళ్ళి నాటుకుంటుంది. ఈజీ ప్లాంటర్తో చిన్న సన్నకారు రైతులకు చాలా సులభమైన ఈ యొక్క చిన్న పరికరం ద్వారా ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు ఉన్న రైతులు మనం ఒక నలుగురు ఐదు కూలీలు లేకుండా కేవలం ఇద్దరు మనుషులైతే ఒక ఎకరము సుమారు ఒక నాలుగైదు గంటలల్లో వాళ్ళు ఈజీగా ఒక ఎకరం ప్లాంటేషన్ చేసుకోవచ్చు. అంటే మిర్చి కానీ, టమాటా కానీ, తర్వాత ఈ బ్రింజల్, వంగ లాంటి మొక్కలు పొలంలో, భూమిలో, పంటలో నాటుకోవడానికి ఇది అత్యంత సముచితమైన చిన్న మంచి పరికరం ఇది. ఇది మామూలుగా దీంట్లో ఉన్న ఒక బెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇది ఈ కటింగ్ ఈ విధంగా ఉన్నది, షేప్ ఈ విధంగా ఎందుకున్నదంటే మనం మామూలుగా ఈ మధ్య కలుపు సమస్య నివారించడానికి రైతులు ఏం చేస్తున్నారంటే పాలి అది పాలిథిన్ షీట్ వేస్తున్నారు పొలంలో. ఆ ప వాటి ద్వారా గడ్డి కలుపు నివారణ. సో మరి అవి మనం మామూలుగా ఆ షీట్ పరిచినప్పుడు ఆ షీట్ పరిచినప్పుడు ఈ మొక్క నాటాలంటే ఒక చిన్న ముక్కలు ముక్కలుగా దాన్ని కట్ చేసి మొక్క నాటుతూ ఉంటారు. సో ఈ పద్ధతి లేదు. ఇక్కడ ఈ యొక్క ఈజీ ప్లాంటరు మనం మామూలుగా సాధారణంగా దా దీంతో ఇలా మనం హోల్ పెట్టినప్పుడు బెజ్జం పెడితే నైంటీ పర్సెంట్ ఆ ఆ యొక్క కాగితం, ఆ యొక్క ప్లాస్టిక్ కవర్ అనేది కట్ కాకుండా అది భూమిలో ఉండిపోకుండా ఇది ఎక్కువగా నివారిస్తుంది. ఇది ఏంటంటే నైంటీ పర్సెంట్ అది వన్ ఎయిటీ డిగ్రీస్ యాంగిల్లో ఇది కట్ అవుతుంది. షీట్ కట్ అయ్యి అలానే ఉండుతుంది. ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇది మొక్క ఒక వైపు నుంచి నాటుతుంది. సో ఒకవైపు కట్ అయ్యేసరికి మిగతా మోస్ట్ నైంటీ పర్సెంట్ కలుపు అక్కడ రాకుండా కూడా నివారిస్తుంది. సో ఈ రెండు అడ్వాంటేజ్లు దీంట్లో ఈ చిన్న ఈజీ ప్లాంటర్లో ఉన్నాయి. దీని ధర మూడు వేల రూపాయలు ఇది అందుబాటులో ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే మీరు దీన్ని కొనుక్కోవచ్చు.